ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ, నీ ఇంటికి కదిలి వస్తున్న ఈ ధనలక్ష్మిని తాకు, కాదు అని చెప్పి తల్లికి ఆగ్రహం తెప్పిస్తే జన్మలో మళ్ళీ నీ ఇంటి గడప తొక్కదమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు దుర్గమ్మ తల్లి మన ముందుకు వచ్చింది. మరి ఆ సందేశం ఏమిటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు ఈ సందేశంలో ఉండే ఆంతర్యం అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా మనం దుర్గమ్మ తల్లి యొక్క సందేశం ఏమిటో తెలుసుకుందాం. బిడ్డ, ప్రతి మనిషికి కూడా డబ్బు అనేది చాలా అంటే చాలా అవసరం. డబ్బు కంటే ఈ ప్రపంచంలో ముఖ్యమైనది ఒకటి చెప్పమంటావా? అవి ఏవో కాదు బిడ్డ, అన్నిటికంటే ముఖ్యమైనది నీకు నువ్వే. అవునమ్మా, ఎందుకంటే ఏమి ఆశించి భగవంతుడు నిన్ను భూమి మీదకి పంపించాడో తెలియదు, కానీ ఈ ఉన్న ఆత్మని సంతోషంగా ఉన్నన్నాళ్ళు సంతోషంగా ఉంచడం, ఆనందంగా ఉంచడం, ఆ ఆత్మను కష్టపెట్టకుండా ఆ ఆత్మ ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండేలా చూసుకోవడం, నీ యొక్క మనశ్శాంతిని నువ్వు చూసుకోవడం, నీ యొక్క ప్రశాంతతను నువ్వు చూసుకోవడం నీకు చాలా అవసరమని చెప్పి గ్రహించు. ఉన్నన్నాళ్ళు మనిషికి డబ్బు మీద ఆశ అనేది ఉండడం చాలా సర్వసాధారణమైన విషయం. అంతేకాకుండా ఎప్పుడు పోతామో తెలియని ఈ జీవితాల్లో ఎన్నో కోపతాపాలు, ఆరాటాలు, ఎన్నో ఆవేశాలు, ఎన్నో పగళ్ళు, ఎన్నో కుళ్ళులు, కుట్రలు, ఈర్ష్యలు, అసూయలు ఇవన్నీ కూడా మనిషికి వెంటాడి పతనం చేస్తూ ఉంటాయి. మనిషి ఎప్పుడూ కూడా సంతోషంగా సకల సంపదలతోటి ఆ నిండు నూరేళ్ళు ఆశ ఐశ్వర్యాలతోటి వర్ధిల్లాలి అంటే ముందు ఆ మనిషి జీవిత సత్యాన్ని గ్రహించాలి. ఏ మనిషి అయితే అసలైన జీవిత సత్యాన్ని గ్రహించగలుగుతారో ఆ మనిషికి ఎప్పుడూ కూడా చలనం అనేది ఉండదు. అసలు ఏం చెప్తున్నారు దుర్గమ్మ తల్లి, ఏం చెప్పదలుచుకున్నారో నాకు అర్థం కావడం లేదు అని చెప్పి అడుగుతున్నావు కదా. అయితే ఈ సందేశంలో ఉండే ఆంతర్యాన్ని నువ్వు పూర్తిగా గ్రహించాలి. అంటే నేను చెప్పే ఈ చిన్న కథని జాగ్రత్తగా వినుబిడ్డ. అనగనగా ఒక ఊరిలో ఒక చిన్న కుటుంబం. ఆ కుటుంబంలో భార్య, భర్త, ఒక చిన్న పిల్లవాడు, అంటే వాళ్ళిద్దరికీ కలిగిన ఒక కొడుకు ఉన్నాడన్నమాట. అయితే తండ్రి రాళ్ళు కొట్టుకుని ఆ యొక్క రాళ్ళని ఒక శిల్పాలు తయారు చేసే వ్యక్తికి ఇచ్చి ఆ వచ్చిన డబ్బులతోటి కుటుంబాన్ని గడుపుకుంటూ ఉంటాడన్నమాట. అలాగే ఒకరోజు రాళ్ళు కొట్టడానికి అని చెప్పి అడవిలోకి వెళ్తాడు. అలా రాళ్ళు కొడుతూ ఉండగా ఒక బండరాయి పక్కన ఒక గుండ్రంగా ఏదో తలతలమని చెప్పి మెరుస్తూ ఒక అద్భుతమైన రాయి, అంటే కళ్ళకి చూడగానే ఆకర్షించేటట్లుగా ఉన్నటువంటి రాయి అనేది కనిపించిందంట. ఆ యొక్క రాళ్ళు కొట్టే వ్యక్తికి, అబ్బా ఈ రాయి ఏదో బాగుంది చూడడానికి, ఇంటికి తీసుకుని వెళ్దాము అని చెప్పి రాళ్ళు కొట్టే పని అంతా కూడా పూర్తిగా ముగించుకుని వెళ్ళేటప్పుడు ఆ రాయిని చేత్తో పట్టుకుని ఇంటికి వెళ్తాడన్నమాట. ఆ రాయిని ఇంట్లో ఒక కిటికీలో పెట్టాడన్నమాట. ఇంకా తెల్లవారిన తర్వాత భార్య రాయి కళ్ళకి చూసి, అబ్బో ఈ రాయి ఏందో చాలా బాగుందే, మా ఆయన ఈ రాయి కొండ నుంచి తీసుకొచ్చినట్టు ఉన్నాడు, ఈ రాయి ఎందుకు ఉపయోగపడుతుందో అడిగి తెలుసుకుందామని చెప్పి భర్త దగ్గరికి వెళ్ళి, ఏమండి ఈ రాయి ఎందుకు తీసుకొచ్చారు అని చెప్పి అంటే, ఏం లేదులేవే, కొండను కొడుతూ ఉంటే చాలా ఆసక్తిగా చూడడానికి అందంగా కనిపించింది, అందుకని ఇంటికి తీసుకొచ్చాను, నీకు ఏదైనా కావాలి అంటే వాడుకో అంటే, అవునా, నాకు కుంకుడుకాయలు కొట్టుకోవడానికి రాయి ఏమీ లేదు అని చెప్పి చాలా రోజుల నుంచి బాధపడుతున్నాను, ఇది చక్కగా గుండ్రంగా ఉంది చూడడానికి, దీన్ని పెట్టి కుంకుడుకాయలు కొట్టుకుంటానని చెప్పి ఆ కుంకుడుకాయలు కొట్టుకుందామని చెప్పి రాయిని దాచిపెట్టుకుంది. ఇక తర్వాత కొద్దిసేపటికి ఆడుకోవడానికి బయటికి వెళ్ళిన కొడుకు వస్తాడన్నమాట. కొడుకు వచ్చి ఆడుతూ ఉండగా ఇంట్లో రాయి కనిపిస్తుంది. రాయి చూడంగానే కొడుకు కూడా చాలా ఇష్టంగా మెరుస్తూ అదొక అద్భుతమైన రాయిలాగా ఆహ్లాదకరంగా ఆ అబ్బాయికి కూడా అనిపించేసరికి, అమ్మా ఈ రాయి ఏంటమ్మా, ఈ రాయి భలే ఉందమ్మా, ఎక్కడిదమ్మా అంటే, నాన్న కొండల దగ్గర నుంచి తెచ్చాడు లేరా, కుంకుడుకాయలు కొడదామని చెప్పి పక్కన పెట్టుకున్నాను. సరేనమ్మా, నీకు కుంకుడుకాయలు కొట్టడానికి నేను వేరే రాయి తెచ్చిస్తాను, ఈ రాయి నేను బయట తీసుకుని వెళ్ళి ఆడుకుంటానమ్మా అని చెప్పి ఆ రాయి తీసుకుని బయటకు వెళ్ళి ఆడుకుంటాడన్నమాట. అలా ఆడుకుంటూ ఉంటే అటుగా ఓ పీచుమిఠాయి అబ్బాయి వస్తాడన్నమాట. ఒక పీచుమిఠాయి అబ్బాయి పీచుమిఠాయి పీచుమిఠాయి అని చెప్పి అమ్ముకుంటూ వస్తాడు. డబ్బులు ఉన్న పిల్లలు కొనుక్కుంటారు. ఈ అబ్బాయి దగ్గర ఏమో రాయి ఉంది. ఆ పీచు మిఠాయి కళ్ళే అలానే నుంచుని రాయి చేతిలో పట్టుకుని చూస్తూ ఉంటే ఆ పీచు మిఠాయి అమ్మే వ్యక్తి కళ్ళు ఆ రాయి మీద పడ్డాయన్నమాట. ఆ రాయి మీద పడి ఆ అబ్బాయిని దగ్గరికి పిలిచి, నాన్న ఇట్లా రా, ఆ రాయి ఎక్కడిది, నీకు రాయి చూడటానికి చాలా చక్కగా మెరుస్తూ ఉంది, అందంగా ఉంది, ఈ రాయి నాకు ఇస్తావా, నేను నీకు పీచు మిఠాయి ఇస్తాను అని చెప్పి అంటాడన్నమాట. ఆ పీచు మిఠాయి అంటే ఈ పిల్లడికి ప్రాణం. పీచు మిఠాయి కోసం ఈ బాలుడు ఏదైనా చేస్తాడన్నమాట. ఇక అప్పటికే ఆ నోరు ఊరిపోతుంది. పీచు మిఠాయికి వెళ్ళి చూస్తూ ఉంటే వెంటనే రాయి ఇచ్చేసి పీచు మిఠాయి తీసుకుంటాడనమాట. ఇక పీచు మిఠాయి కంటే ఆ పేపర్ల మీద రాయి బరువుగా పెట్టుకుని పీచు మిఠాయిలు అమ్ముకునే వ్యక్తి అటుగా వెళ్తూ ఉంటే ఒక అతను ఆపుతాడు. పీచు మిఠాయి కోసం ఆపి ఆ రాయి కలే అతని చూపు పడుతుందన్నమాట. అతను ఈ రాయి ఏదో చాలా బాగున్నట్లుంది, ఈ రాయి ఎక్కడిది మీకు, ఈ రాయి నాకు ఇస్తారా అంటే, భలేవాడివే, నేను పిల్లోడి దగ్గర తీసుకున్నాను, పీచు మిఠాయి ఇస్తే ఇచ్చాడు అని అంటే, ఆహా అలా కాదు, నేను నీకు 5 రూపాయలు ఇస్తాను, 5 రూపాయలు ఇస్తే నువ్వు నాకు ఈ రాయి ఇచ్చేసేయ్ అని చెప్పి అంటే, అప్పటి రోజుల్లో రూపాయి అంటే చాలా విలువైన రోజులు అవి. ఆ విలువైన రోజుల్లో 5 రూపాయలు అంటే అసలు చాలా గొప్పవన్నమాట. ఆ రోజుల్లో అయితే 5 రూపాయలు అని చెప్పి క్షణం కూడా ఆలోచించకుండా పీచు మిఠాయి అమ్మే వ్యక్తి ఆ రాయిని తీసుకుని ఆ అబ్బాయి చేతికి ఇచ్చేసి 5 రూపాయలు తీసుకుని వెళ్ళిపోతాడన్నమాట. ఇక ఈ అబ్బాయి ఆ రాయి పట్టుకుని అటుగా చూస్తూ చక్కగా వెళ్తూ ఉండగా ఈలోపు చిత్తు కాగితాలు అమ్ముకునే వ్యక్తి, మనకి ఈ ప్లాస్టిక్లు చిత్తు కాగితాలు ఇవన్నీ కూడా అమ్ముకునే వ్యక్తి ఉంటాడు కదా, ఈ చిత్తు కాగితాలు అమ్ముకునే వ్యక్తి అటుగా వస్తాడన్నమాట. అటుగా వస్తే ఆ యొక్క రాయి మీద ఆ చిత్తు కాగితాలు అమ్ముకునే వ్యక్తి కళ్ళు పడతాయన్నమాట. అయ్యా ఈ పాత సామాన్లు వేయడానికి ఈ అబ్బాయి బయటకు వచ్చి ఆ రాయి చేత్తో పట్టుకుని వస్తే ఆ చిత్తు కాగితాలు అమ్ముకునే వ్యక్తి అడుగుతాడు, ఆ రాయి చాలా బాగుంది, నాకు ఇస్తావా, ఈ సామాన్లతో పాటు రాయిని కూడా వేసుకుంటాను అంటే, భలే వాడివే, ఊరుకోవయ్యా, నేను 5 రూపాయలు ఇచ్చి కొనుక్కున్నాను, నీకు ఇచ్చేదేంది అని అంటే, కాదు కాదు, నీకు రాయి వరకు నేను సెపరేట్గా 10 రూపాయలు ఇస్తాను, నువ్వు 10 రూపాయలు తీసుకుని నాకు ఆ రాయి ఇచ్చావంటే నేను వాడుకుంటాను అని చెప్పి అంటే, 10 రూపాయలు అమ్మో నాకు సగానికి సగం లాభం వస్తుందని చెప్పి ఈ అబ్బాయి ఆలోచించకుండా చిత్తు కాగితాలు అమ్మే వ్యక్తికి 10 రూపాయలు తీసుకుని ఆ రాయి అయితే ఇచ్చేస్తాడు. ఇక కొంచెం సేపటికి చిత్తు కాగితాలు అమ్ముకునే వ్యక్తి దగ్గర ఉన్న సామాన్లన్నీ కూడా వేరే ఒక కొట్టుకు వెళ్ళి వాళ్ళు ప్లాస్టిక్ సెపరేట్గా, పేపర్లకి అట్ట ముక్కలకి సెపరేట్గా డబ్బులు తీసుకుంటూ ఉంటారు కదా, అలా అమ్మటానికి అని చెప్పి ఒక ఓనర్ షాపుకి వెళ్తాడనమాట. అవన్నీ తీసుకునేటప్పుడు ఆ కొట్లో ఉండే ఒక అబ్బాయి ఆ రాయి కళ్ళే చూసి మెరుస్తూ ఉంది అనిపించి వెంటనే ఆ ఓనర్ దగ్గరికి వెళ్ళి చెప్తాడు, అయ్యా జమీందారు గారు, ఆ అబ్బాయి ఒక రాయి ఉంది ఆ అబ్బాయి చేతిలో, మనకి రోజు చిత్తుకాయలు వేసే అబ్బాయి ఈ యొక్క పాడైపోయిన ప్లాస్టిక్ డబ్బాలతోటి అట్ట ముక్కలతోటి పాటు ఒక రాయి పెట్టుకొచ్చాడు, ఆ రాయి చూద్దురు కానీ మీరు ఒకసారి రండి అని చెప్పి అంటే, ఆ జమీందారికి రత్నాల గురించి వజ్రాల గురించి బాగా అనుభవం ఉన్న వ్యక్తి అన్నమాట. ఇక సరేనా అని చెప్పి ఈ అబ్బాయి చెప్పేసరికి గబగబా కుర్చీలో నుంచి లెగిసి ఆ రాయిని పట్టుకుని చూస్తాడన్నమాట. ఎక్కడిది నీకు ఈ రాయి, ఈ రాయి కొంచెం విచిత్రంగా ఉంది, ఎక్కడిది అంటే, నేను 10 రూపాయలు ఇచ్చి ఎట్లా చిత్తు సామాన్లు వేసే అబ్బాయి దగ్గర నాకు అమ్ముతుంటే ఆ సామాన్లతో పాటు 10 రూపాయలకి ఈ రాయిని కొన్నాను అంటే, సరే ఈ రాయి నాకు ఇవ్వు, నేను నీకు 100 రూపాయలు ఇస్తాను అని చెప్పి చెప్తాడనమాట. వామ్మో, 10 రూపాయలు ఇచ్చి ఆ ఇచ్చేదానికి 100 రూపాయలు, అప్పటి రోజుల్లో 100 అంటే మనకి ఇప్పుడు లక్షతో సమానం, అప్పట్లో 100 అంటే అలా అన్నమాట. సరే అని చెప్పి ఈ జమీందారికి 100 రూపాయలు తీసుకుని రాయి అయితే ఇచ్చేస్తాడనమాట. ఇక ఆ రాయిని బాగా జమీందారు సానపట్టి అదంతా భూతద్దాలు వేసి ఆ వేసి మైక్రోస్కోపులు పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి చూసి అది ఒక వజ్రమని గ్రహిస్తాడనమాట. వజ్రమని గ్రహించి ఆ ఊరిలో కాకుండా వేరే పక్క దేశానికి పోయి వజ్రాలు కొనుక్కునే షాప్ దగ్గరికి వెళ్ళి దాని విలువ ఎంత అని చెప్పి అడిగితే అది కొన్ని వందల కోట్లు అనేది పలుకుతుంది. ఆ వజ్రం విలువ అని చెప్పి గ్రహించి దాన్ని అమ్ముకుని ఆ డబ్బు తెచ్చుకుని ఈ జమీందారు ఇంకా పెద్ద జమీందారుగా మారతాడన్నమాట. ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా దుర్గమ్మ తల్లి మనకి చెప్పాలి అనుకుంటే నీతి ఏంటి అంటే కనుక, ఒక రాయి కొట్టే అతని దగ్గర అది సాధారణమైన రాయి. ఆ రాయి అతని భార్య చేతిలోకి వచ్చినప్పుడు ఆ భార్యకు కూడా రాయి విలువ తెలియక అది కుంకుడుకాయలు కొట్టుకోవడానికి ఉపయోగించుకోవాలి అని చెప్పి అనుకుంటుంది. తరువాత పీచు మిఠాయి అమ్మే వ్యక్తికి అది కొంచెం ఏదో ఒక విలువైన దానిలా కనిపించి ఒక 5 రూపాయలు ఒక పీచు మిఠాయి ఇచ్చి ఆ రాయిని తీసుకున్నాడు. ఆ పీచు మిఠాయి అమ్మే దగ్గర నుంచి ఒక సామాన్యమైన వ్యక్తి ఒక 5 రూపాయలు ఇచ్చి ఆ రాయిని తీసుకుంటాడు. ఈ 5 రూపాయలు ఇచ్చి కొన్న వ్యక్తి దగ్గర పాత సామాన్లు కొనుక్కునే వ్యక్తి 10 రూపాయలు ఆ రాయిని ఇచ్చి కొంటాడన్నమాట. ఆ 10 రూపాయలు అతనికి ఇచ్చి రాయి తీసుకుంటాడు. ఈ చిత్తు కాగితాలు పాత సామాన్లు కొనే వ్యక్తి దగ్గర నుంచి 100 రూపాయలు ఇచ్చి జమీందారు ఆ రాయిని తీసుకుంటాడు. అయితే ఇక్కడ రాయి అనేది ఒక్కటే, కానీ ఆ చూసే దృష్టికోణం బట్టి, మనిషికున్న ఏకాగ్రతను బట్టి, మనిషికి ఉన్న నాలెడ్జ్ తెలివితేటలను బట్టి ఆ రాయి ఎవరి చేతిలోకి వస్తే ధర ఎక్కువగా పలికింది, జమీందారు దగ్గరికి వస్తే ధర ఎక్కువగా పలికింది. అలాగే కొంతమంది వ్యక్తులకు నువ్వు ఎందుకు పనికిరాని వ్యక్తిగా కనిపించవచ్చు, మరి కొంతమంది వ్యక్తులకు కాస్త ఉపయోగపడే వ్యక్తిగా కనిపించవచ్చు, ఇంకొంతమంది వ్యక్తులకు ఇంకాస్త ఉపయోగపడే వ్యక్తిగా కనిపించవచ్చు. ఇక్కడ ఎవ్వరూ కూడా నిన్ను 1 రూపాయి ఇచ్చో ఒక 10 రూపాయలు ఇచ్చో కొనుక్కోవాలని చెప్పి చూడరు. ఎవ్వరూ కూడా నీకు విలువని కట్టరు. అలా నీకు విలువని కట్టకపోయినప్పటికీ కూడాను నీకు నువ్వు విలువనిచ్చుకోవాలి. ఈ కథలోని సారాంశం అదే అని చెప్పి దుర్గమ్మ తల్లి మనకి కథలోని సారాంశాన్ని చాలా చక్కగా వివరించింది. అంటే అక్కడ వజ్రానికి ఎంత విలువ ఉంటుందో అంతకి 10 రెట్లు మనిషికి విలువ ఉంటుంది. అదే మనిషి తనకి తాను విలువ ఇచ్చుకుని, తను తెలివితేటలు పెంచుకుని, తను కృషి చేసి పట్టుదలగా ఏదైనా సాధించాలి అనుకుంటే ఈ యొక్క భూమి మీద మనిషికి మించిన తెలివితేటలు ఉన్న జీవి మరెవరూ కూడా లేరు. ఈ యొక్క ప్రపంచంలో అంబానీ కంటే కూడా ధనవంతులు మరెవరూ లేరు అనుకుంటారు. కానీ అంబానీ ఎలా పుట్టారో మీరు కూడా అలాగే పుట్టారు. వారికి తెలివితేటలు ఎంత ఉన్నాయో మీకు ఎంత ఉన్నాయో దాన్ని బట్టే ధనం వచ్చేది కూడా ఆధారపడి ఉంటుంది. ఇక్కడ నువ్వు పూర్తిగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే గనుక, బిడ్డ కష్టపడు, కష్టపడి నీ యొక్క లక్ష్యం వైపు దృష్టిని మళ్లించకుండా పక్కకి నీ యొక్క లక్ష్యం వైపునే ఏకాగ్రతను చూపిస్తే తప్పకుండా నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు. మనిషి ఎంత కష్టపడినప్పటికీ కూడాను ఆ మనిషికి ఆవగింజంత అదృష్టం అనేది ఉండి తీరాలి. ఆ ఆవగింజంత అదృష్టాన్ని నేను నీకు ప్రసాదిస్తాను. ఆ మహాలక్ష్మీదేవిని నువ్వు ఎంతో భక్తి శ్రద్ధలతోటి నువ్వు ఈరోజు ధనలక్ష్మీదేవిని తాకావు కాబట్టి రేపటి శుక్రవారం రోజు అమ్మకు సంకల్పం చెప్పుకుని ఒక నేతి దీపాన్ని వెలిగించు. నీకున్న అష్ట కష్టాలు, దరిద్రపు బాధలు అన్నీ కూడా తొలగిపోయి నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. మరి రేపు శుక్రవారం వస్తుంది. ఈ శుక్రవారం రోజు రేపు చక్కగా అందరూ కూడా ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రపరుచుకుని గడపలకి పసుపులు రాసుకుని కుంకుమ బొట్లు పెట్టుకుని వాకిట్లో చక్కగా పువ్వులతోటి అలంకరించుకుని ఇంట్లో మహాలక్ష్మీదేవిని ఎవరి స్తోమతకు తగ్గట్లుగా వాళ్ళు అలంకరించుకుని చక్కగా పాలతో చేసిన నైవేద్యాన్ని సమర్పించి ఆవునేతితో దీపారాధన వెలిగించుకుని కనకధారా స్తోత్రాన్ని పఠించి చక్కగా ఈరోజు ఇంట్లో ఉండే ఆడవారు కూడా లక్ష్మీదేవిలాగా అలంకరించుకుంటే ఆ ఇల్లు కలకల్లాడిపోతూ ఉంటుంది. ఆ ఇంట్లో ఉన్న దరిద్ర దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆ ఇంట్లో ఉండే అంటే కారాత్మక శక్తులు, నకారాత్మక శక్తులు, దిష్టి దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కుదిరితే రేపు సంధ్యా సమయంలో కూడా దీపం పెట్టి ఇల్లంతా కూడా సాంబ్రాణి ధూప పొగను చూపించగలిగితే ఇంట్లో ఉండే చీడ, పీడ, కర్మ, దుష్ట శక్తులన్నీ కూడా వెళ్ళిపోయి పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఆ ధనలక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద ఎల్లప్పుడూ కూడా ఉంటుంది అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. మరి కథలో ఉండే ఆంతర్యం, సందేశంలో ఉండే ఆంతర్యం ఇవి రెండు కూడా మీరు గ్రహించారు అని చెప్పి ఆశిస్తున్నాను. మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ ఇవ్వడం వల్ల మరికొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.